డాక్టర్ ఎలీషా కుమార్ కలివెల. మొట్టమొదటిసారిగా ఆత్మకూరు నియోజకవర్గంలో శాఖాపరమైన భేదాలు లేకుండా అన్ని క్రైస్తవ సంఘాలు కలిసి ఆత్మకూరు శాసనసభ్యులు శ్రీ మేకపాటి విక్రమ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ సంబరాలను రేపు అనగా 23వ తేదీ సాయంత్రం 4 గంటలకు ఆత్మకూరులోని రవితేజ కళ్యాణ మండపంలో జరుగును. ఈ యొక్క సంబరాలకు ముఖ్య అతిథిగా నెల్లూరు కథోలిక పీఠాధిపతులు most right reverend doctor MD Prakasam గారు ముఖ్య అతిథులుగా రానున్నారు. మరి ఈ యొక్క సంబరాల ప్రధాన ఉద్దేశము క్రైస్తవులందరినీ ఒక చోటకి చేర్చి శాఖాపరమైన లేకుండా దేవుని ఆరాధించటం, యేసుక్రీస్తు ప్రభు యొక్క పుట్టిన జన్మదినాన్ని సెలబ్రేట్ చేసుకోవటం. మరి ఈ కార్యక్రమం అంతా కూడా శాసనసభ్యులు శ్రీ విక్రమ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. వారు పాస్టర్లను, ఫాదర్లను, సిస్టర్లను, బ్రదర్స్ను అందరిని కూడా గౌరవించాలన్న ఉద్దేశంతో వారు అందరినీ కూడా ఈ యొక్క సంబరాలకు ఆహ్వానిస్తున్నారు. వారి తరపున ఈరోజు మేము ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తూ ఉన్నాము.
నా పేరు జాన్ ప్రదీప్, ఆత్మకూరులో టౌన్ చర్చి పాస్టర్ని. రేపు సాయంత్రం జరిగే 4 గంటలు జరిగేటువంటి ప్రీ క్రిస్మస్ వేడుకలు మన నియోజకవర్గంలోని సంఘ కాపర్లందరూ వాళ్ళ సతీమణులతోనూ ఆ సంఘ పెద్దలు ఒక ముగ్గురు కలిపి మొత్తం ఒక 5 మంది లెక్కన ప్రతి సంఘం నుండి కాపర్లు రేపు సాయంత్రం షార్ప్గా 4 గంటలకు ఇక్కడికి వస్తే ఈ కార్యక్రమంలో అందరం పాల్గొని జయప్రదం చేద్దాం.